తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా జంగాలపల్లి గ్రామస్తులు దయ్యం భయంతో వణికిపోతున్నారు. దసరా నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై మంది చనిపోయారని, వాళ్ళంతా ముప్పై నుండి యాభై ఏళ్ల మధ్య వయసు వారేనని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఆసుపత్రులకు తీసుకెళ్లినా శవాలుగా తిరిగి వస్తున్నారు. ఊరికి కీడు సోకిందని, దయ్యం ఉందని భయపడుతున్నారు. గ్రామ దేవతలకు శాంతి పూజలు చేయాలని భావిస్తున్నారు. మరోవైపు మరికొందరు హెల్త్ క్యాంపులు పెట్టి ప్రజల్లో భయాన్ని తొలగించేలా అవగాహన కల్పించాలని కోరుకుంటున్నారు. అధికారులు, నాయకులు ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు.
ములుగు మండల్, మాది జంగల్పల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు యాభై మంది చనిపోయిండ్రు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు. కాకపోతే బొడ్రాయి కాడ యాటను కొట్టాలి, అది చేయాలి, ఇది చేయాలి అన్నారు. ఈ గ్రామ సర్పంచి ఇప్పుడు ఆరు నెలలు నాలుగు నెలలు అవుతుంది లేడు. కార్యదర్శి చేతులు ఉన్నది. ఎవరు పెద్దలు పట్టించుకుంటలేరు. పెద్దలకు చెప్పిన సుత మొన్న అయ్యగారిని తీసుకొచ్చిళ్ళు. ఆ బొడ్రాయి కాడ తీసుకొస్తే వాస్తు లేదు, అది లేదు, ఇది లేదు అన్నారు. ఆ బొడ్రాయి కాడ ఇంటికి బిందె నీళ్ళు కుంకుమ పసుపు తీసుకొచ్చి బొడ్రాయి కాడ పోయాలి. ఈ దేవుని కాడికి వచ్చి దేవుణ్ణి పెద్దమ్మ తల్లి గుడి కాడికి వచ్చిళ్ళు. పెద్దమ్మ తల్లి గుడి కాడ సుధా చూసిళ్ళు అయ్యగారు. మళ్ళా పోషమ్మ తల్లి గుడి కాడ చూసిళ్ళు. ఏ ఇంటికి బిందె నీళ్ళు పోయిండ్రి, అది చేద్దామని అన్నారు. చిన్న పిల్లగాళ్ళు మాత్రం ఈ ములుగు దాటిపోతే అనుకోకుండా పోతే శివాలయత్తాలు. ఈ పెద్దలు పట్టించుకుంటలేరు. ఓట్లు వేసానికి వచ్చినప్పుడైతే ఓట్లు మాకు వేయరి, పైసలు కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే చేస్తాం అంటారు, ఓట్లు వేసుకుంటారు, పోతాను. అదే మంత్రి సీతక్కున్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడు సార్లు గెలిచింది. ఇప్పుడు సీతక్క మీ ఊరినే ఎమ్మెల్యే గెలిచిన మీ జంగల్పల్లి గ్రామంలో మంచిగా మెజార్టీ వచ్చింది, నా నేను చూసుకుంటా అన్నది. ఇంతవరకు చూడలే. ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు వచ్చింది, చూసింది, కరువు పని కనుక వచ్చింది. మీ సెంటర్ ఇలా నా కరువు పనికి నాలుగు వందల కరువు పని పైసలు కట్టిస్తా అన్నారు అని చెప్పింది, పోయింది. ఇంతవరకు పట్టించుకోలే. మరి ఆమెనా మరి ఊరికి మెజార్టీ వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఈ ఊరికి ఏమవుతుంది ఏం కంత, చిన్న పిల్లగాళ్ళు చనిపోతాళ్ళు, మరి ఏంది అని ఒక్కసారి సుధా అడగలేదు. అది.